పెద్దల మాట చద్ది మూట, చద్ది కూడు మూట అని ఊరికే అంటారా? ఒక స్టోరీ చెప్పుకుందామా? ఒక చిన్న బావిలో ఒక పెద్ద కప్ప, ఎక్స్పీరియన్స్ ఉన్న కప్ప, ఒక చిన్న కప్ప రెండు అందులో ఉండేవంట. ఒకసారి ఎండాకాలం బావి మొత్తం ఎండిపోతే చిన్న కప్ప అందట, ఇక్కడికి దగ్గరలో ఒక పెద్ద బావి ఉంది, నేను చూశాను, చాలా బాగుంది, అక్కడ వెళ్దామా అని అడిగిందంట. సరే అని చెప్పి ఆ చిన్న కప్పతో పాటు పెద్ద కప్ప కూడా బయలుదేరి వెళ్తుందంట. అయితే అక్కడికి వెళ్ళి చూస్తే పెద్ద బావి అన్నమాట, కిందనేమో కొంచెం నీళ్ళున్నాయంట. అప్పుడు ఆ పెద్ద కప్ప అంటుందంట, అనుభవంతో చెప్తున్నాను, చాలా పెద్దది ఉంది, పూర్తిగా కానీ నీళ్ళు కూడా కొంచెం ఉన్నాయి, అది కానీ పూర్తిగా ఎండిపోయిందంటే మనం బయటకు కూడా రాలేము, ఎందుకు చెప్తున్నానో నా మాట విను అని చెప్పి చెప్తుంది అనమాట. నువ్వు దేనికి వద్దంటావు, ఇలాగే మాట్లాడతావు, నేను వెళ్తాను, నేనైతే నీతో రాను, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఈ బావి నచ్చింది అని చెప్పి అందులో దూకేస్తుంది అనమాట. సరే ఆ పెద్ద కప్ప అలా వెతుక్కుంటూ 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 వెళ్తే ఒక చెరువు కనిపిస్తుంది, నీళ్లు బాగుంటాయి అక్కడ, అక్కడ అందులో వెళ్ళి ఉంటుంది అనమాట. ఈ చిన్న కప్పకి కొన్ని రోజులు అయ్యేసరికి మొత్తం నీళ్ళన్నీ ఎండిపోతాయి, బయటకు కూడా రాలేదు. కొట్టుకొని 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 అయ్యో, అందుకే అంటారు పెద్దల మాట చద్ది కూడు మూట అని, నేను విని ఉండాల్సింది అని బాధపడుతూ పడుతూనే చనిపోతుందన్నమాట. పెద్ద కప్ప పెద్ద చెరువులోకి వెళ్ళింది కదా అనుభవంతో ఆలోచించుకొని, సో అక్కడ సేఫ్గా ఉందన్నమాట. అందుకే ఎప్పుడైనా పెద్దవాళ్ళు అనుభవంతో చెప్పిన ఏ మాటలనైనా చిన్నవాళ్ళు కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుందేమో. మీరేమంటారు? నా కింద కామెంట్స్లో పెట్టి చెప్పేస్తారా? బాయ్.